సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ప్రచారం కూడా హోరాహోరీన ప్రారంభమైనటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో దక్షిణ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు జనసేన అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి ఇవ్వడం అంటూ జరిగింది. దీనికి సంబంధించినంత వరకు సార్ మనతో ఉన్నారు. అసలు ఎలా ఉంది అనే దానిపైన ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆ స్టిక్కర్లో పాంప్లెట్ ఇచ్చమంటే
సార్ నమస్తే. దక్షిణ నియోజకవర్గానికి సంబంధించి జనసేన టికెట్ మీకు కేటాయించడం ఎలా అనిపిస్తా ఉంది సార్?
నాకు పవన్ కళ్యాణ్ గారు జాయిన్ అయినప్పుడే నీకు అసెంబ్లీలో కూర్చోబెడతానని చెప్పడం జరిగింది. నాకు ముందే తెలుసు, దాని మీద పెద్ద ఆశ్చర్యం కలిగే విధంగా ఏం లేదు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని తెలుసు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఆయన ఇచ్చిన అవకాశాన్ని ఆయన గిఫ్ట్గా అందిస్తాను.
ప్రజెంట్ అదే నియోజకవర్గంలో జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. జనసేనలోని అంతర్గత విభేదాలు, తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమిగా ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళందరినీ ఓవర్కమ్ ఎలా చేయబోతున్నారు? మొన్న ఈ మధ్యనే గొడవలు పడుతూ రోడ్డు ఎక్కినటువంటి సిచ్యువేషన్, అవన్నీ ఓవర్కమ్ ఎలా చేయబోతా ఉన్నారు
అందరిది అయిపోయింది కదా, అందరినీ కూల్ చేస్తూ హాస్పిటల్ అందరూ న్యాచురల్ కాబట్టి ఇప్పుడు అందరం కూల్ చేసి అందరం కలిసి పనిచేస్తా ఉన్నాం. రానున్న రోజులు ఒక అద్భుతమైన విజయాన్ని పవన్ కళ్యాణ్ గారు గిఫ్ట్ చేస్తాం.
సార్? ఈ ఎంత పక్కన పెడితే వైసీపీలో ఎమ్మెల్సీ ఉంది, అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడ పోటీ చేయడం, తూర్పు నియోజకవర్గం నుంచి దక్షిణ నియోజకవర్గం వెళ్ళడం, ఇది ఎలా అనిపిస్తూ ఉంది? అధికార పార్టీ నుంచి ఇక్కడ రావడాన్ని ఆ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే కావాలని మమ్మల్ని అందరినీ బదనాం చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ ఇచ్చాము అయినా సరే ఇక్కడ నుంచి వెళ్ళిపోయారంటూ కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి, ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలి, విశాఖపట్నం ప్రజలకు సేవ చేయాలని వచ్చాను తప్ప నేను ఎమ్మెల్యే తీసుకున్న శాలరీ తీసుకుని డమ్మీగా ఉండాలని నేను రాలేదు. ప్రజా జీవితంలోకి శాలరీ తీసుకుని ఇంట్లో పడుకోవడానికి ఎవడు రాడు. సో అలాంటి పరిస్థితి నాకు అవసరం కూడా లేదు. అందుకే నేను ఎమ్మెల్సీకి రిజైన్ చేశాను. సో ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండి ప్రజలకు సేవ చేయాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళకి సేవ చేయాలి, ఈ రెండే కాన్సెప్ట్.
మీ
అదే కాన్సెప్ట్తో నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను.
మీ ప్రత్యర్థి కూడా బలంగా ఉన్నటువంటి పరిస్థితి, రెండు సార్లు అదే స్థానం నుంచి గెలిచినటువంటి పరిస్థితి, ఆయన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేసే అవకాశం ఉండబోతా ఉంది? స్ట్రాంగ్ అభ్యర్థి కదా.
ఎవరికి వాళ్ళు స్ట్రాంగ్. ఆయన గెలాలని ఆయన ప్రయత్నం చేస్తారు, నేను గెలాలని నా ప్రయత్నం చేస్తాను. అంతిమ తీర్పు ప్రజలు. ఏ తీర్పు ఇచ్చినా ఎవరిని ఒకరే గెలుస్తారు కాబట్టి ఏ తీర్పు రెడీ ఉండాలి, అంతే తప్ప ప్రజలు తీర్పిస్తారు. ఎవరు స్ట్రాంగ్ ఎవరు అనేది దేవుడు నిర్ణయిస్తాడు, అంతే తప్ప నీ చేతిలో నా చేతిలో ఉండదు. ఖచ్చితంగా చెప్పాను కదా, రాష్ట్ర వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫైవ్ విశాఖ జిల్లాలో అన్నీ మనం గెలుస్తామని చెప్పాము. గతంలో చెప్పాను, నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, అన్నీ గెలుస్తాం, ఒక సౌతే కదా అన్నీ గెలుస్తామని చెప్తున్నాను.
Thank you. ఏదైతే పవన్ కళ్యాణ్ తన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెడతానని, దక్షిణ నియోజకవర్గంలో గెలిచి తీరుతానంటూ కూడా వంశీకృష్ణ యాదవ్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, అక్షర శిల్పం, విశాఖ నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.